జై శ్రీరామ్, జై Haindava Sainyam. అసలు మన హిందూ సమాజం ఎటువంటి దుస్థితిలో ఉన్నదనేది ఒకసారి మీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి మీరు అందరూ కూడా చూడండి.
తిరుపతి జిల్లా వెంకటగిరి కోళ్ల ఫారం ఏరియాలో ఆలయ నిర్మాణం వివాదాస్పదంగా మారింది. టీటీడీ సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా నిర్మించనున్న శ్రీరామ మందిర నిర్మాణ భూమి పూజను స్థానిక క్రిస్టియన్లు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. భూమి పూజ చేసి తీరుతామని స్థానిక హిందూ
చూశారు కదా, తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి కోళ్ల ఫారం ఏరియాలోని అక్కడ మన రామాలయం లేదని చెప్పేసి గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది హిందువులు చందా వేసుకుని, అదే తిరుపతి నుంచి కొంత డొనేషన్ తీసుకొచ్చి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి కొంత డొనేషన్ తీసుకొచ్చి మిగతా డబ్బులు మన గ్రామస్తులు కూడా వేసుకుని అక్కడ రామాలయం నిర్మిస్తుంటే అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు మన రామ మందిరాన్ని అడ్డుకోవడం జరిగింది. ఎందుకు కట్టొద్దు అని. అంటే హిందూ సమాజం ఎక్కడుందంటారు? మైనారిటీలుగా ఉన్న వాళ్ళు అంత పవర్ఫుల్ గా ఉన్నప్పుడు మెజారిటీ పీపుల్స్ హిందువులు అంటున్నారు కదా, వాళ్ళు వచ్చి మెజారిటీ పీపుల్స్ ఉన్నటువంటి హిందువుల ఆరాధ్య దైవం అనేటువంటి శ్రీరాముడి మందిరాన్ని వాళ్ళు కట్టకూడదని అడ్డుకున్నారంటే ఫ్యూచర్ లో హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇలానే హిందువులు ఉంటే రేపొద్దుట అనే రోజు మొత్తం కూడా ధర్మం అనేది నాశనం అయిపోతుంది. ఆస్తులు మనకి శాశ్వతం కాదు, అంతస్తులు శాశ్వతం కాదు, అవసరం మాత్రమే. కానీ ధర్మం మటుకు శాశ్వతం. ఎందుకంటే అదే ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే ఇది ఒక జనసంఖ్య బలం. ఇది అంటే కొంతమంది ఏమనుకుంటారంటే మతమే కదా, మతం ఎవడ మతం ఒకటే, ఎవరి మతం వాళ్ళది ఇష్టం, కానీ అది జనబలం. ఇప్పుడు ఒకసారి ఎలక్షన్ లో చూడండి, ఎవరికి ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే పరిపాలన వస్తుంది. అలాగా జనసంఖ్యను బట్టి, మతాన్ని బట్టి జనసంఖ్య పెరుగుతుంటది. వాళ్ళు జనాభా పెరిగారు అనుకోండి, మన హిందువులు అనేది తగ్గారనుకోండి, వాళ్ళ పరిపాలన వాళ్ళ నాయకులు వాళ్ళకి సపోర్ట్ గా ఉంటారు. అప్పుడు మన హిందువుల పరిస్థితి ఏంటి? ఇప్పుడే మైనారిటీలుగా ఉన్నటువంటి క్రైస్తవులే మన హిందూ దేవాలయాన్ని మెజారిటీ పీపుల్ గా ఉన్నటువంటి హిందువుల ఆరాధ్య దైవాన్ని అడ్డుకుంటున్నారంటే వాళ్ళు మెజారిటీ అయితే ఒకసారి ఆలోచించండి. అసలు మన భారతదేశంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రంలోనే కానీ అసలు హిందూ దేవాలయాలు అనేది ఉండిస్తారా? మొత్తం కొక్లేని పెట్టి పడగొట్టించేస్తారు. అప్పుడు మీరు అయితే మతం మారిపోవాలి లేదా చావాలి. కానీ మీరు సంపాదించుకున్న మీ ఆస్తులు అంతస్తులు ఆ రోజు మిమ్మల్ని కాపాడలేవు. అయితే మీరు మతం మారిపోవాలి లేదా ప్రాణాలు విడిచిపెట్టాలి. ఒకప్పుడు ఇది అలాగనే జరిగింది కొన్ని వేల సంవత్సరాల కిందట.
సేమ్ మళ్ళీ రిపీట్ లో ఫ్యూచర్ లో ఇదే జరగకూడదు అనుకుంటే హిందువులు అందరూ కూడా ఐక్యత అవి కులాలను మొత్తం వదిలేసుకుని హిందువే నా బంధువు, వాడు ఏ కులం అయితే నీకు అనవసరం, బొట్టు పెట్టుకుని వాడు హిందువా కాదా, నీ హిందువే నీ బంధువు. ఈ క్రిస్టియన్స్ కి లేని కులాలు, ముస్లిమ్స్ కి లేని కులాలు మన హిందువులకి ఎందుకున్నాయి? ఆలోచించండి. వాళ్ళు ఒక క్రిస్టియను మరొక క్రిస్టియన్ ఎదురవుతే ప్రేజ్ లార్డ్ అని చెప్పుకుంటారు. ఒక ముస్లిం ముస్లిం కనిపిస్తే ఆ సలాం అలైకుం అని చెప్పుకుంటారు. మరి హిందువులు కనిపించినప్పుడు జై శ్రీరామ్ ఎందుకు చెప్పరు? ఇది ఒకటి ఆలోచించండి హిందూ బంధులారా. మనం ఇంకా మైనారిటీ మెజారిటీగా ఉన్నాం, మెజారిటీగా ఉన్నాం చెప్పి మీరు ఇలానే భ్రమలో ఉండిపోతే, ఇలాంటి మత్తు నిద్రలోనే ఉంటే మెజారిటీ కాదు మైనారిటీ అయిపోతాం. ఆలోచించి హిందువుల పరిస్థితి. అదే ఒక ఆ ఒక గ్రామంలోని ఒక క్రైస్తవులు, మైనారిటీ పీపుల్స్ ఉన్నటువంటి క్రైస్తవులు ఒక గ్రామంలోని ఒక అక్రమ చర్చి కడుతుంటే ఒక్క హిందువు కూడా అడ్డుకోరు. అదే విధంగా చట్ట ప్రకారంగా ఎవరైనా అడ్డుకుంటే కనుక వాళ్ళకి సపోర్ట్ చేయరు. అదే చర్చికి అదే హిందువులు మళ్ళీ కవర్లో పెట్టి రెండు వేలు మూడు వేలు ఐదు వందలు అని చెప్పి వాళ్ళు ఏది పేపర్లు ఇస్తే కవర్లో పెట్టిస్తే ఆ కవర్లో వీళ్ళు డబ్బులు పెట్టి మరీ ఇస్తారు హిందువులు. ఏమని? అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే. అరే బాబు, మరి నీ దేవుడు నీ రామ మందిరాన్ని వాళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు? నువ్వెందుకు వాళ్ళకి డొనేషన్స్ ఇస్తున్నావు అన్ని మతాలు సమానమని? మరి వాళ్ళు అనుకోవచ్చు కదా, యావండి అంటే యావండి అనాలి, యారా అంటే యారా అనాలి. మన ధర్మం పట్ల బురద జల్లుతూ రోజు ప్రతిరోజు ఈ పాస్టర్లు అందరూ కూడా మన ధర్మం మీద బురద జల్లే మత మార్పిడి చేస్తున్నారు. వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ మత గ్రంథాన్ని పట్టుకుని వాళ్ళు మతం మార్చట్లేదు. మన ధర్మాన్ని బురద జల్లి, మన ధర్మం మీద బురద జల్లి, మన దేవీ దేవతల రాళ్ళు రప్పులు అని చెప్పి వాళ్ళు మత మార్పిడి చేస్తుంటే వాళ్ళకి మీరు కవర్లో పెట్టి డబ్బులు ఇస్తూ ఉంటారు. అదే వాళ్ళు మైనారిటీ పీపుల్ అయ్యుండి ఒక మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి ఈ భారతదేశంలోని ఒక రామ మందిరం కడుతుంటే అడ్డుపడ్డారు. అదే మీరు మీ గ్రామంలో కడితే మీరు అడ్డుకోరు. అడ్డుకున్న వాళ్ళకి మళ్ళీ మీరు వ్యతిరేకించి సపోర్ట్ చేయరు, వ్యతిరేకిస్తారు మీరు మళ్ళీని, మళ్ళీ వాళ్ళ వైపున మాట్లాడతారు. మీరు హీరో అయిపోదామనా, లేదా మీరు ఈ దేశానికి స్వతంత్రం చేసేసినట్ట, ఈ భారతదేశంలో హిందువులు మీరే కాపాడుతున్నట్ట మీ ఫీలింగ్? అంటే వాళ్ళ దగ్గర మీరు మంచి అయిపోవాలి, గొప్ప అయిపోవాలని చెప్పేసి మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇలానే ఉంటే గనక హిందూ సమాజం మొత్తం నాశనం అయిపోతుంది. ఒక ట్రాన్స్జెండర్ గా నేను చెప్తున్నా. అసలు చాలా మంది కూడా అంటున్నారు, ఏమంటున్నారంటే, అక్క మీ వాళ్ళు మీ లైఫ్ మీరు వేరేగా ఉంటుంది కదా, మీ లైఫ్ మీరు చూసుకోవచ్చు కదా, హ్యాపీ అయిన జీవితం, ఒక బాధ బందీ ఉండదు, చక్కగా ఏదో సంపాదించుకుని హ్యాపీగా తినేసి హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. చాలా మంది మీ మీ వాళ్ళని వీడియోస్ చూస్తాం, చాలా హ్యాపీగా ఉంటారు. నువ్వెందుకు ధర్మం కోసం పనిచేస్తున్నావు? నేను కూడా అలానే ఎంజాయ్ చేస్తే ధర్మం కోసం ఎవరు పనిచేస్తారు?
అలానే ఒకప్పుడు చంద్రబో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, డొక్కా సీతమ్మ కానీ, నాకెందుకు నా లైఫ్ నా ఇష్టం, నేను ఎంజాయ్ చేసుకుంటాను, వీళ్ళందరూ కూడా నాకెందుకు అని అనుకుంటే ఈ రోజు హిందువులు మనం ఇలా హ్యాపీగా స్వతంత్రంగా జీవించే వాళ్ళం కాదు. ఎప్పుడో మనం పీకలు తెగిపోయి ఉండేవి. కాబట్టి నాకెందుకు నాకెందుకు అని అనుకుంటే గనక మన ఇంటికే ముప్పు వస్తుంది. పక్కింటోడి ఇల్లు తగలబడిపోయింది మనకెందుకు అని మనం అనుకున్నాం అనుకో, ఆ మంట వచ్చి మనకి మన ఇంటికి తగలబడిపోద్ది. కాబట్టి పక్కింటోళ్ళకి ఏదైనా అంటుకున్నదనుకో, మనం వెళ్ళామనుకో, అక్కడ కొంచెం ఆర్పేసి అక్కడ సరిదిద్ది మనం కాపాడుకున్నాం అనుకో, మనం సేఫ్గా ఉంటాం, వాళ్ళు సేఫ్గా ఉంటాం. నాకెందుకులే అనుకుంటే వాళ్ళ ఇల్లు తర్వాత నీ ఇల్లే తగలబడుతుంది. అర్థమైందా? కాబట్టి హిందువులు ఇప్పటికైనా సరే తెలుసుకుని దయచేసి నేను ఒక ట్రాన్స్జెండర్ గా చెప్తాను, మన ధర్మాన్ని చాలా నాశనం చేస్తారు అన్ని మతస్థులు. ఇప్పటికైనా హిందువులు అందరూ ఐక్యత అవ్వండి. అవితేనే ఫ్యూచర్ లో మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు హ్యాపీగా మన ధర్మం పట్ల నమ్మకంగా ఉండి మన ధర్మాన్ని ఫాలో అవుతూ మన సనాతన ధర్మ దేవి దేవతలను పూజించుకుంటూ హ్యాపీగా ఈ దేశంలో ఉంటారు. లేదంటే వాళ్ళు ఊచకోతకి గురి అవుతారు. అంటే ఇది నేను శాపనాకారాలు కాదు సుమా, నెక్స్ట్ జరిగే ఫ్యూచర్ లో జరిగే దాన్ని అవగాహనతో చెప్తాను. ఎందుకంటే ధర్మం చాలా నాశనం అయిపోయింది. నేనే ఒక ట్రాన్స్జెండర్ గా నేను ఒకప్పుడు మతం మారినప్పుడు నేను కూడా హిందూ ధర్మం మీద బురద జల్లి చాలా విషం, నాకు చాలా విషం ఉండేది. కానీ ఎలాగైతే మారానో ఆ దైవం, ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆ శివయ్య, ఆ కాళికామాత, మా ఇష్ట దైవం, మా ట్రాన్స్జెండర్ల ఇష్ట దైవం మురిగిమాత నన్ను మళ్ళీ సనాతన ధర్మంలోకి మరి ఆహ్వానించారు. దేవుడి దీవెనలతో నేను మళ్ళీ మన ధర్మం కోసం పనిచేస్తున్నాను. కాబట్టి నాకే అంత విషం ఉందంటే మిగతా వాళ్ళకి హిందూ ధర్మం పట్ల ఎంత విషం ఉంటుంది ఆలోచించండి. నాకెందుకు అనుకోద్దు, దయచేసి హిందువులందరూ ఐక్యత అవ్వండి. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన భవిష్యత్తును మనమే కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై Haindava Sainyam, జై భారత్ మాత.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఆ ఈరోజు నేను ఈ వీడియో ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నిరంతరం ధర్మం కోసం పనిచేస్తున్న మన ట్రాన్స్జెండర్ సుబ్బలక్ష్మి గారిని మన యూట్యూబ్ ఛానల్ పరిరక్షణ, అలాగే వీడియోలు చేయడం, తర్వాత గిరిజన ఆ, ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నియమించిన కాడి నుంచి అనేక వీడియోలు చేసుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే అన్ని ప్రాంతాలకు నేను వెళ్ళలేను కాబట్టి ఆ, ప్రతి జిల్లాకి ఒక్కొక్కరిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందుగా ట్రాన్స్జెండర్ అయిన సుబ్బలక్ష్మి గారిని తీసుకోవడం జరిగింది. అలాగే ఆ నన్ను ఎలాగోతే ఆదరించారో అలాగే ఈ వీడియోలు చూస్తూ మన ధర్మం కోసం, ఈ దేశం కోసం మేము నిరంతరం పనిచేస్తాం. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ జై శ్రీరామ్, జై హింద్.